హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Ingco mini grinder 130 watts దీనిలోని టూల్స్ ఎలా వాడాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకో ఇది ఆన్ ఆఫ్ స్విచ్, ఇది బిట్టు టైట్ చేసుకోవడానికి, ఓపెన్ చేసుకోవడానికి ఈ బటను, ఆర్పిఎం స్పీడ్ పెంచుకోవడానికి. ఇప్పుడు ఆన్ చేసి ఒక్కొక్క టూల్ ఆన్ చేసి చూపిస్తాను. గ్రైండింగ్ చేయడానికి, ఇది టైట్ చేసుకోవడానికి. ఇక్కడ కార్బన్ బుస్సులు ఉంటాయి. కార్బన్ బుస్సులు అరిగిపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇక్కడ కార్బన్ బుస్సులు ఇది ఓపెన్ చేసుకోవాలా, స్పానర్ ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్. ఇది బటన్ నొక్కి పట్టాలా, ఓపెన్ చేయాలి. టైట్ చేసుకోవాలి, మళ్ళీ లూజ్ కాకుండా. ఓకేనా? ఆన్ బటన్ ఇక్కడ ఆఫ్. దేనికైనా స్పానర్ వాడాలి. నొక్కి పట్టాలి. నొక్కి పడితే మనం లూజు టైట్ చేసుకోవడానికి ఉంటుంది. కటింగ్ బ్లేడ్స్ ఎంత చిన్నగా ఉన్నాయి చూడు, కటింగ్ బ్లేడ్స్. ఈ కనెక్టింగ్ రాడ్ వేస్తాం. ఒక చిన్న స్క్రూ ఇస్తారు, చిన్న స్క్రూ. దీన్ని లూజ్ చేసి టైట్ చేయాలా. ఇక్కడ స్క్రూ డ్రైవర్ మాదిరి చిన్నగా ఇచ్చింటాడు, దీన్ని టైట్ చేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని పెడతాం, పెట్టాలి టైట్. స్పీడ్ పెంచుకోవచ్చు.
Okay, off off. ఇది కటింగ్. ప్రెస్ చేసి తిప్పాలి, లూజ్ అవుతుంది. ఇది డ్రిల్ బిట్, ఇది చూడండి, డ్రిల్ బిట్ చిన్నది. మళ్ళీ టైట్ చేయాలి, స్మాల్ చిన్న టైట్ చేయాలి. ఓకే, ఇట్లా చూసుకోవాలి, ఉందా టైట్ ఉందా చూసుకుంటే మనకు సేఫ్టీ. ప్రెస్ చేసి లూజ్ చేసుకోవాలి. ఓకే, ఇవి బఫింగ్ చేయడానికి చేసుకోవాలా. చేయడానికి ఆఫ్. దీన్ని టైట్ చేసుకోవడానికి ఎల్లంకి ఇచ్చుంటాడు. ఎల్లంకి ఎల్లంకి లూజ్ చేసుకోవాలి.
DIY ప్రాజెక్టులో ఎక్కువ ఉపయోగపడుతుందండి ఇది. గ్రైండింగ్, చిన్న చిన్న హోల్స్ వేయడానికి, గ్రైండింగ్ చేసుకోవడానికి, పాలిష్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది ఇది.